Good morning, నమస్తే to all investors and and traders. అందరం బాగుండాలి, అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సిండి సిటీ. దయచేసి స్కిప్ చేయండి చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news twenty first March two thousand twenty four. ఈ బిజినెస్ న్యూస్లో మనము నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండెక్స్ చూడగలుగుతున్నాము. ఇండియా విక్స్ గురించి తెలుసుకుంటాము. పీసీఐ నిఫ్టీ రేషియో ఎంత ఉందో తెలుసుకుంటాము. Fundamental share news, latest news పదిహేను న్యూస్ పేపర్స్ నుంచి కూడా మీకోసం సేకరించి మీ ముందు ఉంచుతున్నాము. And today ban list, future options ఉన్న బ్యాన్లో ఉన్న షేర్ గురించి తెలుసుకుంటాము. తర్వాత లాస్ట్గా మా చాయిస్ షేర్ టుడే, ఈరోజు పెరుగున్న షేరు, నాకు నచ్చిన షేర్ గురించి చెప్పడం జరుగుతుంది. అది గుర్తించండి. మీకు ఇక్కడ యూట్యూబ్లో free link demat account from Choice Broking ఇవ్వబడింది. ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో ఫండమెంటల్ షేర్స్ తగ్గినప్పుడు కూడా మనం యావరేజ్ చేసుకుని తర్వాత పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ బుక్ చేసుకోవాలి. ప్రాఫిట్ బుకింగ్ అనేది కమ్మ షేర్ షేర్ మార్కెట్లో కంపల్సరీ ఒక అలవాటుగా మనము తీసుకోవాలి, చేసుకోవాలి. Disclaimer: it is educational purpose only. I'm not SEBI advisor. Please consult your finance advisor before investment. And best quality success in share market earn more money. ప్రతిసారి చెప్తున్నాను. ఈ లక్షణాలు కింద లక్షణాలు చూడండి. ఈ లక్షణాలు కంపల్సరీ ఉంటేనే మీకు షేర్ మార్కెట్ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్లో మనం U S A market, European market, Asia market, ఈ మూడు మార్కెట్లు మనం చూడాలి. మనం రోజు చూస్తున్నాము, రోజు చూడాలి. ఎందుకంటే ఈ మార్కెట్ను బట్టి మన మార్కెట్ కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి, మన స్టాక్ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి చూడండి. సో నిన్న మొత్తం అమెరికా మొత్తం వాళ్ళ డౌజోన్స్, నాస్డాక్స్, ఎస్ఎన్పి మొత్తం లాభాల బాట ముగిసింది. Dow Jones four nought one, Nasdaq two nought seven, S and P five hundred forty six. అట్లనే European market England one percent down, France forty percent down, German twenty seven up. ప్రస్తుతం మార్నింగ్ ఉదయం ఆసియా, సింగపూర్ నిఫ్టీ ఇవన్నీ మన లాభ బాట రన్ అవుతుంది. Singapore Singapore Nifty one seventy points up, China nine points up, Taiwan two six three, Japan five six three. దీని మూలంగా ఈరోజు మనం మన మార్కెట్ మన ప్రాఫిట్ ప్రాఫిట్లో ఓపెన్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి, గుర్తించాలి. ఇక్కడ మన ఇండియన్ మార్కెట్స్లో అండ్ మన బై బయింగ్ నిన్న సేల్ చేశారు ఫారినర్స్ సుమారు two thousand five ninety nine, almost two thousand six hundred. But దానికి ధీటుగా మన మ్యూచువల్ ఫండ్స్ వారు చాలా ఎక్కువ బై చేశారు, two thousand six hundred sixty eight. అది గమనించండి. నేను Nifty twenty twenty two points అప్తో ముగిసింది. బ్యాంక్ నిఫ్టీ కూడా సెవెంటీ ఫోర్తో డౌన్తో తగ్గి తగ్గి ముగిసింది. Sensex ninety percent up, mid cap seven percent up, small cap ఏకంగా వన్ సెవెంటీ ఫైవ్ డౌన్ అయింది. అండ్ ఇండియా విక్స్ కొద్ది కొద్ది తగ్గుతుంది, పాయింట్ సిక్స్ ఫోర్ తగ్గింది, thirteen point four seven. India VIX తగ్గుతుండాలి. India VIX తగ్గుతుంటే మార్కెట్ పెరిగే అవసరం అది.
అవకాశం ఉంటుంది. అండ్ నిన్న పుట్ రేషియో కూడా తగ్గింది పాయింట్ సిక్స్ టూ. ఇది వన్ కన్నా ఎక్కువ ఉంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. సో దీని మూలంగా పుట్ రేషియో తగ్గింది కాబట్టి ఈరోజు మార్కెట్ పెరిగే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. సో ఇక్కడ మన వార్తలు చూద్దాం. ప్రధాన వార్తలు మనం మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళు ఫండమెంటల్స్ ఫండ్ షేర్స్ ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీని టెక్నికల్ అనాలిసిస్ చూసేటప్పుడు దీని యొక్క కరెంట్ రేటు, లోయెస్ట్, హైయెస్ట్ తెలుసుకుందాము. సో ఈనాడు రామ్కీ ఇన్ఫ్రా కోసం సుమారు టూ సిక్స్టీన్ క్రోర్స్ ఆర్డర్ వచ్చినట్టు ఒక వార్త వచ్చింది. అట్లనే ఆంధ్రజ్యోతిలో సిటీ యూనియన్ బ్యాంకు తన ఎనిమిది వందల బ్రాంచ్ను ఓపెన్ చేసిన వార్త వచ్చింది. దీని మూలంగా ఇన్కమ్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. బిజినెస్ స్టాండర్డ్లో ఇమా ఎమార్జెస్ మెసాజ్కు ఒక forty percent stake innovative creation acquire చేసుకున్నట్టు వార్త వచ్చింది. దీని మూలంగా దీని యొక్క గ్రూపు ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. లైవ్ మింట్ ప్రకారము ట్రెండింగ్ షేర్ కింద ఈరోజు ట్రెండింగ్లో ఉంది పవర్ గ్రిడ్ కార్పొరేషన్. నిన్న ట్రెండింగ్లో ఉంది. మన గవర్నమెంట్ కంపెనీ, మంచి డివిడెండ్ కంపెనీ, అది గుర్తించండి. బిజినెస్ లైన్లో D C M Steam Innovation Centre backs D S R ఇచ్చిన ఒక ఒక అవార్డు వచ్చినట్టు వచ్చింది. దీని మూలంగా దీని యొక్క ఇమేజ్ పెరిగి దీని యొక్క ఇన్కమ్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. హిందూ ప్రకారము బ్లూ స్టార్ కూడా మన నార్త్లో ట్వంటీ సెవెన్ ఫైనాన్షియల్ లోపల ఒక కొత్త ప్లాంట్ పెట్టబోతున్న వార్త వచ్చింది. సో దీని మూలంగా కూడా ఇన్కమ్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. ఎకనామిక్ టైం ప్రకారము హాస్పిటల్ చైన్ లింక్ అయిన ఏస్ ఏస్ ఆస్టేటమ్ ఒక డీల్ పెట్టుకుని తనకున్న స్టేక్ను కూడా అమ్మ అమ్మడానికి చూస్తుంది, అది గుర్తించండి. స్టాకేజ్లో J S W J S W Infra cross hundred M M T cargo transport ఈ మాత్రం కొత్త listing company J S J S W group మంచి కంపెనీ, అది గుర్తించండి. అండ్ మనీ కంట్రోల్ ప్రకారం మళ్ళీ ఒకసారి ఆర్వీఎన్ఎల్కు ఆర్డర్ వచ్చినట్టుంది వన్ సిక్స్టీన్ క్రోర్స్. ప్రతిసారి వార్త వస్తుంది. ఫండమెంటల్ కంపెనీ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా యావరేజ్ చేసుకుంటూ ప్రాఫిట్ బుక్ చేసుకుని పోవాలి. అండ్ టెన్త్ వార్త కింద సక్షన్ టెక్నాలజీస్ కూడా ఒక ఆర్డర్ వచ్చి వార్త వచ్చింది థర్టీ త్రీ క్రోర్స్, అది గమనించండి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఎన్బిసి ఇండియాకు సౌదీ అరేబియా నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. మన గవర్నమెంట్ కంపెనీ, మంచి కంపెనీ, అది గుర్తించండి. జూపిటర్ వ్యాక్సిన్ కూడా రైల్వేకి సంబంధించింది. అది ఒక నైంటీ ఫోర్ పాయింట్ స్టేక్స్ మన తీసుకున్న వార్త ఉంది టూ సెవెంటీ క్రోర్స్. ఇది కూడా రైల్వేకి సంబంధించింది. ఇది కూడా తగ్గుతున్నప్పుడు తీసుకోవచ్చు, గుర్తించండి. సో డివిడెండ్ ఈరోజు రికార్డ్ డేట్నే, అంటే రేపు రికార్డ్ డేట్. ఈ రోజు ఎవరైతే ఇది ఈ షేర్ తీసుకుంటే వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. బెల్కు పై seventy paisa per share and Power Finance కార్పొరేషన్కు four per share గుర్తించండి. సో మా సాయి షేర్ కింద ఈరోజు జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా ఉంది, అది గుర్తించింది. ఫండమెంటల్ కంపెనీ జేఎస్డబ్ల్యూ గ్రూప్కి సంబంధించింది, అది గుర్తించండి. అండ్ స్టాక్స్లో ఈరోజు బ్యాన్లో ఎనిమిది షేర్స్ ఉన్నాయి. G R B I bank, పెల్, Balram Chini, Biocon, Hindustan Copper, Indus Tower and Tata Chem. So ఇవి షేర్స్. వీటి యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. సో ముందుగా మనము రామ్కి ఇన్ఫ్రా చూద్దాము. మీకు ప్రతిసారి చెప్తున్నాను, ఇక్కడ నాలుగు ఒక ఇండికేటర్ ఉంది. Moving average twenty days, Fifty, hundred and two hundred. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ- ఈ ప్రతి ఒక రోజు క్యాండిల్కు సంబంధించిన ఇది చార్టు, ఎప్పుడైతే ఈ మూవింగ్ పైన ఉంటుందో ఆ షేరు కంప్లీట్ పాజిటివ్ ట్రెండింగ్ ఉన్నట్టు. బట్ ఇక్కడ రామ్కో ఇన్ఫ్రా చూస్తే మొత్తం మూవింగ్ కింద ఉంది, ఆల్మోస్ట్ డౌన్లో ఉంది. ఇక్కడ కన్సిడర్ కన్సల్టేషన్ అవుతున్నట్టు కనిపిస్తుంది, పెరగడానికి ఉంది. కానీ ఇది ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ దాటితే కానీ దీని యొక్క కంప్లీట్ ట్రెండ్ రాదు, అది గుర్తించండి. ఈ మూవింగ్ క్రాస్ కావాలి. బట్ ఈ వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఇక్కడ కన్సల్టేషన్ జరిగింది త్రీ డేస్ నుంచి. బహుశా ఈ వార్త మూలంగా ఇక్కడ జరిగిండొచ్చు, అది గుర్తించండి. Next city union bank. City union bank ఇప్పుడు ప్రస్- ప్రస్తుతం one twenty eight one twenty eight ఉంది. దాని దాని యొక్క lowest one nineteen, almost లో అండ్లో దగ్గర ఉంది, వన్ సిక్స్ సెవెన్ హైయెస్ట్. So ఇది కూడా మూవింగ్ యావరేజ్ కింద ఉంది. ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ దాటి దాటిన తర్వాత పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ డేస్ తగ్గిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కన్సల్టేషన్ అవుతుంది. కన్సల్టేషన్ అంటే రేంజ్ రేంజ్ కిందికి పైకి పోక మధ్యలో ఉన్నట్టు తటస్థంగా కనిపిస్తుంది. సో ఈ ఈ వార్తను బట్టి ఈ షేర్ ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. బట్ దీని యొక్క వన్ ఫార్టీ క్రాస్ అయితేనే దీని యొక్క ఫుల్ ట్రెండింగ్లో వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఎంఆర్జీ స్పెషాలిటీ ఇప్పుడు త్రీ ఎయిటీ ఉంది, lowest eighty rupees, highest almost four hundred rupees. But ఇది కూడా ఒకటే మూవింగ్ ఉంది, మిగతా మూవింగ్ దాటలేదు. బట్ ఇక్కడ అంత జిగ్జాగ్ కనిపిస్తుంది. ఇది ఆల్మోస్ట్ త్రీ ఫార్టీ దాటిన తర్వాతనే దీనికి కంప్లీట్ ట్రెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో బట్ ఈ వార్త మూలం కూడా ఈ రోజు కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. Next power grid corporation trending పెట్టారు. Government company two sixty five rupees point eight, one sixty five rupees దీని యొక్క lowest, two ninety eight almost three hundred rupees దీని హైయెస్ట్. బట్ ఇక్కడ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది, ఒక moving twenty days moving cross కాలేదు. ఇది ఒకవేళ టూ సెవెంటీ ఫైవ్ క్రాస్ అయితే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ట్రెండింగ్లో ఉందని చెప్పవచ్చు, ఎందుకంటే ఇక్కడ తగ్గిన తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ అవుతుంది. ఈరోజు ఈ వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉంది. ఈరోజు మా మార్కెట్ సెంటిమెంట్ కూడా బాగానే ఉంది కాబట్టి పెరిగే అవకాశం ఉంటుంది. Next D D C M Shriram eight eighty current rate, seven thirty దీని యొక్క lowest, one thousand one seventy five highest. One highest చాలా దూరం ఉంది. బట్ ఇక్కడ ట్రెండింగ్ ట్రెండింగ్ చూస్తే ట్రెండింగ్ లేనట్టు కనిపిస్తుంది, మూవింగ్ యావరేజ్ కింద ఉంది. బట్ ఆల్మోస్ట్ తగ్గిన తర్వాత మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ జరుగుతుంది. ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి పెరగడానికి ప్రయత్నిస్తుంది. బట్ కనీసం ఈ ట్వంటీ డేస్ మూవింగ్ యావరేజ్ దాటా దాటాలి నైన్ ట్వంటీ సిక్స్. ఇవి దాటిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి స్థితిలో వీటిని మొత్తం ఏక ఏకమొత్తం కొనకుండా కొద్ది కొద్దిగా కొనాలి, అది గుర్తుపెట్టండి. Next Aster D M health centre ఇది four thirty seven current market, two thirty one lowest, four nine five highest. But ఇది కూడా రెండు మూవింగ్ ఉంది. ఇక్కడ twenty and fifty moving cross కాలేదు. ఇది ఒకవేళ ఫోర్ ఫార్టీ త్రీ క్రాస్ అయితే పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ ఒక సెవెన్ ఎయిట్ డేస్ నుంచి కంటిన్యూగా డౌన్ఫాల్ అయిన తర్వాత, కన్సల్టేషన్ తర్వాత ఫోర్ ఫోర్ డేస్ నుంచి మళ్ళీ బయింగ్ ఇంట్రెస్ట్ కనిపిస్తున్నది. సో ఈరోజు వార్త ఉంది కాబట్టి వార్తలో కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. J S W Infra two thirty three current market, lowest one sixty, highest two seventy six. మంచి గ్రూప్ సంబంధించింది. బట్ మూవింగ్లో రెండు మూడు ఉంది, ఇంకా ట్వంటీ మూవింగ్ కాలేదు. టూ ఫార్టీ దాటిన తర్వాత దీని యొక్క బయింగ్ ఇంట్రెస్ట్ పెరిగే అవకాశం ఉంది. బట్ ఈ వార్తను బట్టి పెరగడానికి అవకాశం కనిపిస్తుంది, అది గుర్తించండి. నెక్స్ట్ వార్త railway R V N L railway Vikas Nigam two thirty nine, almost two forty రోజు సిక్స్టీ త్రీ. దీనికి ఆల్మోస్ట్ నాలుగు రేటు పెరిగింది లోపు. High highest three forty five rupees. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ క్రాస్ క్రాస్ అయ్యి లాస్ట్ ఉంది. బట్ ఇక్కడ కన్సల్టేషన్ జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఈ వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. సస్కేన్ Suskain Technology current rate one thousand five naught seven, lowest seventy three, lowest కన్నా డబుల్ పెరిగి ఉంది, ఎయిటీన్ థర్టీ ఫోర్ హైయెస్ట్, అది గుర్తించండి. బట్ ఇక్కడ twenty fifty moving average cross కాలేదు. ఒకవేళ ఫిఫ్టీన్ సిక్స్టీ ఎయిట్ క్రాస్ అయితే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. బట్ ట్రెండింగ్ ఇక్కడ చార్ట్ చార్ట్ చూటే పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా బయింగ్ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది, అది గుర్తించండి. Next N B C C N B C C one nought one nought nine current rate, thirty rupees lowest. Almost lowest కన్నా మూడింతలు పెరిగింది, one seventy six highest. But ఇక్కడ ట్రెండింగ్ చూస్తే ఇక్కడ almost twenty fifty moving average cross కాలేదు. వన్ ట్వంటీ టూ క్రాస్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూ తగ్గిన తర్వాత కన్సల్టేషన్ జరుగుతుంది. ఈ వార్తను బట్టి ఈరోజు పెరగడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. And Jupiter Wagons three Jupiter Wagons Limited three thirty three current market, eighty five rupees lowest, four thirty four highest. But moving కింద ఉంది, డౌన్ డౌన్ డౌన్లో వచ్చి తర్వాత పెరగడం బయింగ్ ఇంట్రెస్ట్ కొద్ది కొద్దిగా కనిపిస్తుంది. బట్ ఎప్పుడైతే త్రీ ఫిఫ్టీ ఎయిట్ క్రాస్ అవుతుందో ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. Next Blue Star Blue Star ప్రస్తుతం one thousand two thirty one ఉంది. నేను చాలా తగ్గి పడింది, forty five rupees. Sixteen to highest, lowest lowest కన్నా డబుల్ అయింది, highest one thousand three three nine. But ఇది ఆల్మోస్ట్ అన్ని మూడు క్రాస్ అయిన తర్వాత మళ్ళీ తగ్గింది. ఇక్కడ almost one thousand two seven eight అంటే one thousand two eighty cross అయిన తర్వాత ఇంకా పైకి పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఇవి ఈరోజు వార్తలు. మళ్ళీ వార్త ముగించే ముందు మళ్ళీ అందరికీ request, please subscribe and like Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.